కోటా శ్రీనివాసరావు గారు ఒక సెకండ్ ఈరోజు ముగిసింది నాకు ఆయనకి ఉండే ఉన్న ఆత్మీయత ఎన్నో సందర్భాల్లో ఎన్నో చిత్రాల్లో ఆయనతో పనిచేసే అవకాశం నాకు దక్కడంతో మా అనుబంధాన్ని అందరికీ వ్యక్తం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను ఆ మహానుభావుడితో అంతటి మహనీయుడు మహనీయ మహనీయుడైనటువంటి నటుడితో పనిచేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను ఈరోజు లేకపోవడం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక తీరని లోటు మరి కుటుంబానికి నా సానుభూతులు ఆయన ఎక్కడున్నా ఆయన చల్లని చుట్టూ మనందరి మీద ఉండాలి అని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను యాక్టింగ్ ఇండస్ట్రీకి నటనకి ఒక నిలువెత్తు రూపం కోటా శ్రీనివాసరావు గారు ఒకళ్ళే కోటా శ్రీనివాసరావు గారు ఇంకో కోటా శ్రీనివాసరావు గారు మళ్ళీ పుట్టరు మళ్ళీ రారు అందుకే నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈరోజు మనకి ఉన్న మాధ్యమాల్లో ఆయన మనకి మిగిల్చి వెళ్ళిపోయినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి పాత్రలు చిత్రాలు ఉన్నాయి లెట్ సెలబ్రేట్ కోటా శ్రీనివాసరావు గారు అందరికీ నా విజ్ఞప్తి బాధపడకుండా ఎంతైతే మనల్ని ఆయన రంజింపజేసారో ఒక కారణంతో చేశారు మనం దాన్ని ఆ పాత్రల్ని ఆయన మనకిచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ని మనం సెలబ్రేట్ చేసుకుంటాం